ఈరోజు మనం ఒక థ్రిల్లింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. Ukraine drone attack on Russia. June first twenty twenty ఫైవ్న Ukraine ఒక మ్యాసివ్ ఆపరేషన్ చేసింది, Operation Spider Web. One seventeen డ్రోన్స్తో Russia air bases మీద అటాక్ చేశారు. ఎంత డ్యామేజ్ జరిగింది? ఈ అటాక్ వార్ని ఎలా చేంజ్ చేసింది? రష్యా ఎలా రెస్పాండ్ అయింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ కొంచెం పాస్ట్కి వెళ్దాం. Ukraine Russia war twenty twenty టూలో స్టార్ట్ అయ్యింది. అప్పటి నుండి రష్యా కంటిన్యూస్గా ఉక్రెయిన్ సిటీస్ మీద అటాక్ చేస్తూనే ఉంది. కానీ ఉక్రెయిన్ కూడా గివప్ ఇవ్వకుండా ఫైట్ బ్యాక్ చేస్తుంది. ఈ ఆపరేషన్ స్పైడర్ వెబ్లో ఉక్రెయిన్ ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఎయిటీన్ మంత్స్ ముందు నుంచి ఈ ప్లానింగ్ చేశారు. డ్రోన్స్ని ట్రక్స్లో హైడ్ చేసి రష్యాలోకి స్మగుల్ చేశారు. ట్రక్స్ని రష్యన్ ఎయిర్ బేసెస్కి దగ్గర ఉంచారు. రైట్ టైం కోసం వెయిట్ చేశారు. ఈ బేసెస్ ఉక్రెయిన్ నుండి థౌజండ్ కిలోమీటర్స్ దూరం ఉన్నాయి. ఫోర్ రష్యన్ ఎయిర్ బేసెస్ని ఉక్రెయిన్ టార్గెట్ చేశారు. అందులో ఒక main air base Belaya. Belaya air base అయితే four thousand three hundred kilometers దూరం. ట్రక్స్లో డ్రోన్స్ని హైడ్ చేసి రిమోట్ కంట్రోల్తో ట్రక్ రూఫ్స్ ఓపెన్ చేసి డ్రోన్స్ లాంచ్ చేశారు. ఈ drones Russian forty one aircrafts ఇంకా strategic bombers like T U ninety five, T U twenty టూని టార్గెట్ చేసి బ్లాస్ట్ చేసింది. ఉక్రెయిన్ చీప్ డ్రోన్స్తో బిలియన్ వర్త్స్ ప్లేన్స్ని డిస్ట్రాయ్ చేసింది. ఒక్క డ్రోన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. డ్యామేజ్ ఎంత జరిగిందంటే ఉక్రెయిన్ ఎస్బీయూ అఫీషియల్స్ చెప్పినట్లు forty one aircraft damage, thirty four percent of Russian strategic bombers blast. ఈ planes value seven billion dollars అంటే దాదాపు fifty eight thousand crores rupees. Russian మిలిటరీకి ఇది పెద్ద షాక్. రష్యా ప్రెజెంట్ సైలెంట్గా ఉంది. ఇది రష్యాకి big humiliation. Russia intelligence fail అయింది కాబట్టి కవరేజ్ తగ్గించారు. కానీ రష్యన్ మిలిటరీ బ్లాగర్స్ రష్యా కమాండ్ని బ్లేమ్ చేశారు. ప్లేన్స్ని రన్వేపై ఓపెన్గా ఉంచారు. సో డ్రోన్స్తో అటాక్ చేయడం ఈజీ అయింది అని అన్నారు. ఈ అటాక్ ఇస్తాన్బుల్లో పీస్ టాక్స్ ముందు జరిగింది. ఉక్రెయిన్ రష్యా డెలిగేషన్స్ మీట్ అయ్యారు. కానీ టాక్స్ జస్ట్ వన్ అవర్లో ఎండ్ అయ్యాయి. Ukraine officials Russia war stop చేయడం లేదు, న్యూ శాంక్షన్స్ కావాలి అని చెప్పారు. కానీ రష్యా మాత్రం ఉక్రెయిన్ టెరిటరీ సరెండర్ చేయాలి అని డిమాండ్ చేశారు. రష్యా ఈ అటాక్ని పర్ల్ హార్బర్ అటాక్ అని అన్నారు. అంటే జపాన్ వాళ్ళు నైన్టీన్ ఫార్టీ వన్ ఆ టైంలో యునైటెడ్ నేషన్స్లో ఉన్న ఆయిల్ సప్లైస్ని క్యాప్చర్ చేసుకొని యుఎస్ నేవల్ స్ట్రెంగ్త్ని వీకెన్ చేసింది. ఈ అటాక్ తర్వాతే వరల్డ్ వార్ టూలో యునైటెడ్ నేషన్స్ డీప్గా ఇన్వాల్వ్ అయింది. అయితే రష్యా ఈ అటాక్కి రిటాలియేషన్ మాత్రం ఊహించని రీతిలో అటాక్ చేస్తుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కానీ రష్యా ఎప్పుడైనా కౌంటర్ అటాక్ ఇవ్వచ్చు. ఇప్పటికే Russia best ballistic missiles, Oreshnik మిజైల్స్ని Ukraine బార్డర్కి దగ్గరగా తీసుకెళ్లే వీడియోని రిలీజ్ చేసింది. ఈ మిజైల్ స్పీడ్ వచ్చి twelve thousand three hundred kilometer per hour. Twenty twenty four ప్రకారం రష్యా ఇప్పటికే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉక్రెయిన్ని ఆక్యుపై చేసేసింది. ఈసారి జరిగే అటాక్ వల్ల ఉక్రెయిన్ని టోటల్గా రష్యాలోకి కలిపేసుకునే ఛాన్స్ ఉంది. మీ థాట్స్ ఏంటో కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఉక్రెయిన్ రష్యా వార్లో లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.